పాపం జగన్ ను నమ్ముకున్నోళ్ళే మోసం చేస్తురట. ఆయన ఉప్పు తిని ఆయన పప్పు తిని ఆయనకే దాడవుతురట. అవ్వ ఏమన్నా ఉందా సోయి తెలుగు. ఓ పాడు వడగారా, తిన్నంతసేపు ఈస్తరాకు తిన్న తర్వాత ఎంగిలాకు అన్నట్టుగా ఉంది వైసీపీ నేతల తీరు. అధికారంలోకి వచ్చే వరకు మీరే అంతా, అధికారంలోకి వచ్చినాక మీరెంత అన్నట్టుగా ఉంది లీడర్ల ముచ్చట. అయితే గతంలో సకల బాధలతో ఎన్నో సమస్యలతో రోడ్ల తిప్పలతో నీ పాడైపోను ఒకటే బాధపడుతున్నాం సారు. జర్ర మా ఇలాకలో ఈ కష్టం లేకుండా చూడు, రాకుండా చూడవయ్యా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అని పబ్బది పడితే జనాలు ఏహే లేదు లేదు పోపోలే నీ ఎక్కడ ఉండ్రు మీరు, మీకు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు, చంద్రబాబు చెప్పుకోరాదు ఏదైనా బాధ ఉంటే అని కారుమూరి కథ చెప్పుకొచ్చినాడనుల్లా. ఇక ఈ ముచ్చట ఈడవాడి ఆడవాడి ఇప్పుడు జగన్ చెవుల పడ్డదాట. మొత్తానికి జగన్కు తలకాయ నొప్పి లేచి మొత్తానికి జగన్కు తలకాయ నొప్పి పెట్టి కూర్చుండుల్లా కారుమూరి. కాబోయే సీఎం చంద్రబాబు అనుడేంది అని ముక్కున ఏలేసుకుంటున్నారట. ఈ ముచ్చట ఎరికైనాక కొంతమంది వైసీపీ నేతలు ఏపీ జనాలు ఎట్టయితుందో మరి చూడాలి.
మీరు తీసుకో, నేను అసలు తీసుకోనా. మీరు చంద్రబాబు నాయుడుకి ఇవ్వండి. వద్దే మాట్లాడకండి, ఇంక ఎక్కువ మాట్లాడుతున్నాను. నన్ను పొద్దున్నే సీరియస్ నాకు. వీరి వల్లే అన్ని నష్టపోతున్నారు మీరు. ఇంకోసారి కనుక వచ్చారంటే మీకు మర్యాద ఉంది. వెళ్ళండి. ఇతను దుర్మార్గుడు.